Welcome to Capital TV. నేను మీ బసవ. ఇంటర్ తర్వాత ఏం చేయాలి, ఎక్కడ చేయాలి అనే ప్రశ్న ప్రతి సంవత్సరం కూడా విద్యార్థుల్లోనూ తల్లిదండ్రుల్లోనూ సాధారణంగా ఉత్పన్నమవుతుంది. ఈరోజు చూస్తే ఎన్నో విద్యా సంస్థలు, ఎన్నో కోర్సులు. ఈ కన్ఫ్యూజన్ నుండి బయటకు తీసుకురావడానికి ఈరోజు క్యాపిటల్ టీవీ ఒక మంచి విశ్వవిద్యాలయాన్ని మీకు పరిచయం చేస్తుంది. మార్వాడి యూనివర్సిటీ తెలుగు రాష్ట్రాల ప్రతినిధి మహేంద్ర నాయుడు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. విద్యార్థులకు ఒక దిశానిర్దేశం చేయడానికి క్యాపిటల్ టీవీ ఈ ప్రయత్నం చేస్తుంది. నమస్కారం అండి మహేంద్ర నాయుడు గారు. మహేంద్ర నాయుడు గారు, మార్వాడి యూనివర్సిటీ అసలు ఎక్కడుంది?
మార్వాడి యూనివర్సిటీ ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తే శ్రీకాకుళం నుండి మనకి అనంతపురం, అటువైపు ఆదిలాబాద్ నుంచి తిరుపతి వరకు మాట్లాడుకుంటున్న కాలేజ్ ఏదైనా ఉంది అంటే యూనివర్సిటీ, అది మార్వాడి యూనివర్సిటీ. ఏంటి ఈ మార్వాడి యూనివర్సిటీ అని మనం మాట్లాడుకుంటే ఇది రాజ్కోట్ గుజరాత్లో ఉంది అనమాట. ఈ మార్వాడి యూనివర్సిటీ వచ్చేప్పటికి మార్వాడి చంద్రానా గ్రూప్ అనేది షేర్స్ అండ్ ఫినాన్స్లో ఫోర్త్ లార్జెస్ట్ కంపెనీ అనమాట. వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్. ఇక్కడ మనం చూస్తే ఈ మార్వాడి యూనివర్సిటీ ఏంటి అంటే ఈ మార్వాడి చంద్రానా గ్రూప్ అంటే సర్వీస్ ఓరియంటెడ్గా ఒక వరల్డ్ క్లాస్ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేయాలి అనే కాన్సెప్ట్తో స్టార్ట్ చేసినటువంటి యూనివర్సిటీ ఈ మార్వాడి యూనివర్సిటీ. సో చాలా అద్భుతంగా ఉండే క్యాంపస్ అని చెప్పొచ్చు మార్వాడి యూనివర్సిటీ.
ఇది రాజ్కోట్ అంటున్నారు కదా, ఇక్కడ ప్రజలకు అది చాలా దూరం కదా.
జనరల్గా మనకి చూస్తే ఇప్పుడు మన పిల్లలు ఎయిమ్స్ లేకపోతే జేఈ రాస్తుంటారు.
అంటే వాళ్ళ టార్గెట్ ఎట్లా ఉంటుంది అంటే, ఇండియాలో బెస్ట్ ఇన్స్టిట్యూషన్కి నేను పోయి చదువుకోవాలి అనే టార్గెట్తో ఇటువంటి నేషనల్ ఎగ్జామ్స్ రాస్తుంటారు. ఆల్మోస్ట్ అందరు పిల్లలు రాస్తుంటారు. ఐఐటిలో బాంబేలో సీట్ వస్తే ఎల్లని పిల్లాడు దూరం అని చెప్పి వెళ్ళకుండా ఉంటారు. అంటే ఇక్కడ ఏంటి అంటే మనం చూసుకోవాల్సింది, హయ్యర్ ఎడ్యుకేషన్కి వచ్చినప్పుడు ఈ ఇన్స్టిట్యూషన్ వల్ల నాకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుందా లేదా అనే విషయమే చూసుకోవాలి. లేదంటే నా ఇంటి పక్కన ఉందా, నా ఇంటి వెనక ఉందా అనే కాన్సెప్ట్తో కాలేజీ సెలెక్ట్ చేసుకోకూడదు. ఈ ఇన్స్టిట్యూషన్ గురించి మనం మాట్లాడుకుంటే టాప్ 100లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్. సో మంచి ఎడ్యుకేషన్ ఎక్కడ ఉన్నా అక్కడికి వెళ్ళిపోవచ్చు. గుజరాత్లో ఉందా, తమిళనాడులో ఉందా, లేకపోతే ఢిల్లీలో ఉందా, ఆంధ్రాలో ఉందా, Telangana, doesn't matter at all. ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు.
మరి marwadi university gujarat కదా, లాంగ్వేజ్ పరంగా ఎటువంటి ఇబ్బంది రాదా విద్యార్థులకి?
విషయం ఏంటంటే మనకి పిల్లలు జనరల్గా ఎవరైతే వాళ్ళు ఉన్న ఏరియా వరకే ఉండిపోతారో చాలా విషయాలు నేర్చుకోవటంలో వెనకబడుతుంటారు. ఒక సర్టిఫికెట్ అనేది ఇంటర్వ్యూ వరకు తీసుకెళ్ళగలదు, కానీ ఆ తర్వాత సక్సెస్ అనేది డెఫినెట్గా అదర్ థింగ్స్ మీద ఆధారపడి ఉంటాయి. ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయి, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మన ఏరియాలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక లాంగ్వేజ్ వరకే ఉండిపోతారు. ఈ వేరే స్టేట్స్కి వెళ్ళటం వల్ల వీళ్ళ పరిధి దాటి ఎప్పుడైతే బయటకు వెళ్తారో, అందుకే అంబానీ ఎప్పుడు చెప్తుంటారు, if you want to succeed come out of your orbit. So వీళ్ళు బయటికి ఎప్పుడైతే వస్తారో వీళ్ళకి కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడో రాజస్థాన్ వాడు, ఎక్కడో గుజరాత్ వాడు ఇక్కడికి వచ్చి మన దగ్గర బిజినెస్ చేస్తూ మన లాంగ్వేజ్ నేర్చుకుంటూ మనతో మాట్లాడుతుంటాడు. సో కొత్త విషయాలు నేర్చుకోవటం అనేది డెఫినెట్లీ తప్పు కాదు. రెండు, కాలేజ్ విషయానికి వస్తే ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ యూనివర్సిటీ, దానివల్ల టీచింగ్ ఇంగ్లీష్లోనే ఉంటుంది. లాంగ్వేజ్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే ఫ్రెండ్స్ ఉంటారో డిఫరెంట్ ఏరియాస్ నుంచి కొత్త లాంగ్వేజ్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. కొత్తది నేర్చుకోగలిగితే మంచి కానీ చెడు కాదు కదా.
అసలు భద్రతా పరంగా మార్వాడి యూనివర్సిటీ ఎలా ఉంటుందండి?
marwadi university గురించి మాట్లాడుకుంటే ఇది గుజరాత్ రాజ్కోట్లో ఉంది. నేను పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు ఫ్యాకల్టీ మన తెలుగు మేడం రెడ్డి మేడం ఉన్నారు నెల్లూరు నుంచి. ఆవిడేం చెప్పారంటే, even I was stun sir, నేను ట్రైన్ ఎప్పుడన్నా లేట్గా వచ్చినా లేదా నేను లేట్ నైట్ ట్రైన్ మనకి సౌత్ వచ్చినప్పుడు నేను పట్టుకోవాలనుకున్నా, నేను ఒక్కదాన్నే రాత్రి 12 1 గంటకు వెళ్తుంటాను. సో నాకు చాలా కంఫర్టబుల్, నేను మన దగ్గర ఉన్న దానికన్నా ఎక్కువ సెక్యూర్ ఇక్కడే ఫీల్ అవుతాను అని చెప్పున్నారు మేడం. అక్కడ నేను జనరల్గా పిల్లలతో మాట్లాడినా వాళ్ళందరి నుంచి వచ్చిన ఆన్సర్ ఏంటంటే, మార్నింగ్, ఈవినింగ్, నైట్ ఏ టైంలో అయినా ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు. సెక్యూరిటీ పరంగా చాలా బాగుండే స్టేట్ అని చెప్పొచ్చు. అందులో పర్టికులర్గా ఈ రాజ్కోట్ ఏరియా చాలా బాగుంటుంది. అంటే కొన్ని స్టేట్స్లో మనం చూస్తుంటాం కల్చర్ చాలా వర్స్గా ఉంటుంది. ఆ కైండ్ ఆఫ్ కాకుండా గుజరాత్ అనేది బిజినెస్ యాటిట్యూడ్, మా దగ్గరకు వస్తే ఏం తెస్తారు అనే కాన్సెప్ట్ ఉంటుంది. అంటే ఒక బిజినెస్ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ని క్యారీ చేస్తారు. సో హార్మ్ చేస్తే బిజినెస్ పోతుంది కనుక వాళ్ళు ఆహ్వానించడానికి ఎక్కువ చూస్తుంటారు. సో సెక్యూరిటీ పరంగా ఆలోచించాల్సిన పనే లేదనమాట.
అసలు తెలుగు రాష్ట్రాల్లో ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉండగా అసలు మార్వాడి యూనివర్సిటీకి మన విద్యార్థులు వెళ్ళాల్సిన అవసరం ఏంటి?
మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే 10+2 తర్వాత హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్దాం అనుకున్నప్పుడు ఈ క్వశ్చన్ చాలామంది పిల్లల్లో ఉంటుంది. అంటే ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి అనే క్వశ్చన్ ఉంటుంది. సో మనం దీని గురించి కొద్దిగా డీప్గా మనం మాట్లాడుకోగలిగితే ఇక్కడ ఏంటంటే మార్వాడి యూనివర్సిటీ అనేది చాలా విషయాల్లో మన ఇన్స్టిట్యూషన్స్తో కంపేర్ చేసుకున్నప్పుడు ప్రత్యేకత డెఫినెట్లీ కలిగి ఉంది. ఫస్ట్ పాయింట్, మనకి నాక్లో A+ కేటగిరీలో వస్తుంది యూనివర్సిటీ. నాక్లో A+ category అనగానే ఈ కేటగిరీలో ఇండియాలో ఉండే ఇన్స్టిట్యూషన్స్ ఓన్లీ 4% ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. అంటే 96% ఇన్స్టిట్యూషన్స్ అక్కడే పక్కకి వెళ్ళిపోయాయి. సో స్టాండర్డ్స్ పరంగా కంపేర్ చేస్తున్నప్పుడు పైన ఉంది అని అర్థం. రెండు, మనకి జనరల్గా ర్యాంకింగ్ పరంగా చూసుకున్నట్టుగైతే మార్వాడి యూనివర్సిటీ ర్యాంక్ ఈ రోజున 23rd rank in India. So top 100లో ఉండే వాటిని బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్ ఇండియా అంటారు. మనకి ఇంటర్మీడియట్ దాదాపుగా ఒక 30-35 ల్యాక్స్ మెంబర్స్ పిల్లలు చదువుతుంటారు. సో వీళ్ళకి టాప్ 100లో చదువుకోవాలి అనే ఆశ డెఫినెట్లీగా ఉంటుంది. బట్ టాప్ 100లో చదువుకోవాలి అనుకుంటే వాళ్ళు టాప్ ర్యాంకర్ అన్న అయి ఉండాలి, లేదా మనకి ఇండియాలో టాప్ 100లో ఉండే ఇన్స్టిట్యూషన్స్ ఫీ స్ట్రక్చర్స్ మనం ఒక let's example ఇంజనీరింగే తీసుకుంటే మినిమం 4 లక్షల నుంచి చూస్తే 14 లక్షలు పర్ మంత్ పర్ ఇయర్ ఉంటుంది. అంటే here and there budget వాళ్ళ హాస్టల్ ఇవన్నీ కలుపుకుంటే 25-30 లక్షల నుంచి 60-70 లక్షల వరకు అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కామన్ మ్యాన్ దాన్ని ఎఫోర్డ్ చేయలేడు. అదే మన మార్వాడి యూనివర్సిటీ గురించి మనం చెప్పుకున్నట్టుగైతే 62,500 మాత్రమే పర్ సెమిస్టర్ ఫీజు, అంటే 1,25,000 పర్ ఇయర్. 5 లక్షల్లోనే పిల్లవాడు టాప్ 100 ఇన్స్టిట్యూషన్లో చదువుకోవచ్చు. ఇది ఒక పాయింట్ అయితే, నెక్స్ట్ ఇక్కడ ఉండే ఫ్యాకల్టీ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో వరల్డ్ వైడ్ యూనివర్సిటీస్లో అక్కడ ట్రైన్ అయ్యి వచ్చిన ఫ్యాకల్టీ ఉంటారు. సో పిల్లలకి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న టెక్నాలజీ చేంజెస్ వీటన్నిటి మీద అప్డేట్ చేయగలిగినటువంటి ఇన్స్టిట్యూషన్ మార్వాడి యూనివర్సిటీ. అదేవిధంగా మనకి ఇంజనీరింగ్ అయిపోగానే మన పిల్లల్ని ఎక్కడరా అంటే అమీర్పేటలో ఉన్నారని చెప్తారు తెలుగు రాష్ట్రం పిల్లలు. సో ఎందుకు అంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీస్ని అప్డేట్ అవ్వకపోవటం. అదే మార్వాడి యూనివర్సిటీ ఆల్మోస్ట్ ఒక 8 to 10 కోర్సెస్ని వీళ్ళ ఎడ్యుకేషన్ జరుగుతుండగానే వాల్యూ యాడెడ్ కోర్సెస్ని అందిస్తుంది. సో దీనివల్ల పిల్లోడు మళ్ళీ వచ్చి అమీర్పేటలో లేకుండా డైరెక్ట్గా ఇండస్ట్రీకి వెళ్తాడు. ఇది ఒక పాయింట్ అయితే, నెక్స్ట్ ఈ ఇన్స్టిట్యూషన్కి మిగతా వాటిని సపరేట్ చేసే పాయింట్లో ఇదొకటి ఏంటంటే ఇక్కడ 54 కంట్రీస్ నుంచి పిల్లలు చదువుతారు. ఇది ఒక గ్లోబల్ క్యాంపస్. 54 కంట్రీస్ నుంచి పిల్లలు అంటే మీ పిల్లవాడి పక్కన ఒక 54 కంట్రీస్ పిల్లలు రోజు తిరుగుతుంటే మీ పిల్లవాళ్ళు వచ్చే చేంజ్ రైట్ డెఫినెట్లీ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా అసలు ఎలా ఉంటారు, వాళ్ళ కల్చర్ ఏంటి, వాళ్ళ లాంగ్వేజ్ ఏంటి, రైట్ వాళ్ళు what kind of food they'll take it, ఇట్లా బోల్డ్ అనే విషయాలు వీళ్ళు క్యాంపస్లో ఉండగానే నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఎక్స్పోజర్ పెరుగుతుంది, పిల్లవాడు చూసే ప్రపంచాన్ని చూసే ఆ విజన్ మారుతుంది. సో దానికి మార్వాడి యూనివర్సిటీ ప్రత్యేకత. ఇవే కాకుండా లాస్ట్ ఇయర్ మనం చూసినట్టుగైతే 494 కంపెనీస్, దాంట్లో 200 ప్లస్ ఎంఎన్సీ కంపెనీస్ ప్లేస్మెంట్ కోసం వచ్చున్నాయి. మన పిల్లవాళ్ళు ఇంత కష్టపడి చదివేది ఏంటి అంటే రేపు పొద్దున నాకు నా ఫ్యూచర్ బాగుండాలి అనే దాని మీదనే వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్ మీద వెళ్ళినప్పుడు వాళ్ళకు ఉండే ఆలోచన. సో ఇక్కడ మార్వాడి యూనివర్సిటీ ఆ విషయంలో ఎడ్యుకేషన్ వరకే ఆగిపోకుండా వీళ్ళని సిఆర్టీ ట్రైనింగ్స్ ఇవన్నీ చేసుకుంటా ఒక ఇండస్ట్రీకి కావాల్సిన ఆ ప్రోడక్ట్గా వీళ్ళని తయారు చేస్తున్నారు. Not only local product, ఒక గ్లోబల్ ప్రోడక్ట్గా వాళ్ళని తీర్చిదిద్దుతున్నారు. అది మార్వాడి యూనివర్సిటీ యొక్క ప్రత్యేకత. అదేవిధంగా మనం చూస్తే ఏ ఇన్స్టిట్యూషన్ కూడా కాలేజ్ లెవెల్లో చేయని ఇంకొక ప్రయత్నం మార్వాడి యూనివర్సిటీ చేస్తుంది, ఇంటర్న్షిప్స్, పెయిడ్ ఇంటర్న్షిప్స్. ఈ పెయిడ్ ఇంటర్న్షిప్స్ ఏంటి అంటే పిల్లవాడు సెకండ్ ఇయర్ వచ్చిన తర్వాత కరికులంతో పాటుగా వీళ్ళకి పెయిడ్ ఇంటర్న్షిప్ అవకాశాన్ని కల్పిస్తున్నారు. సో ఇక్కడ వర్క్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీనివల్ల 4 ఇయర్స్ కంప్లీట్ చేసి తర్వాత ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు ఏమి చేయాలి అనేది పిల్లవాడు ఇక్కడ నుంచే నేర్చుకొని వెళ్తాడు. దీంట్లో 10,000 నుంచి 1,45,000 వరకు సంపాదిస్తున్న పిల్లలు మార్వాడి యూనివర్సిటీలో ఉన్నారు. సో మంత్కి 1,45,000 అనేది ఇప్పటి వరకు మార్వాడి యూనివర్సిటీలో హైయెస్ట్. ఫ్యూచర్లో అంతకి ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. సో నా పరిస్థితి ఏంటి అంటే డెఫినెట్లీ ఆ కంపెనీకి కావాల్సిన స్కిల్స్ని ఎవరైతే డెవలప్ చేసుకుంటారో దాని బేస్ మీద మీకు 10,000 వస్తుందా, లక్ష వస్తుందా, లేదా 2 లక్షలు వస్తుందా అనేది మీ యొక్క స్కిల్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఇది ఒక ప్రత్యేకత చాటుకుంటే, అన్నిటికన్నా ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే మన తెలుగు పిల్లలు ఎంఎస్ కోసమో లేదా సెటిల్ అవ్వడానికో ఫారెన్కి వెళ్ళాలి అనుకుంటుంటారు. సో ఆ పాయింట్కి వచ్చినప్పుడు స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో మార్వాడి యూనివర్సిటీ ఏం చేస్తుందంటే ఒక సెమిస్టర్ని యూరోప్లో చదువుకునే అవకాశాన్ని ఫ్రీగా కల్పిస్తుంది. సో ఈ ఒక సెమిస్టర్ ఎప్పుడైతే పిల్లలు అక్కడికి వెళ్ళి చదువుకుంటారో దానికి మనకి 26 ఇన్స్టిట్యూషన్స్తో ఎంఓయూ ఉండటం వల్ల స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో పిల్లలు అక్కడికి వెళ్తారు. సో ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఏ రకంగా ఉంటుందంటే స్కాలర్షిప్ ఉంటుంది, అదేవిధంగా పిల్లవాడు అక్కడ ఉన్నప్పుడు పెయిడ్ ఇంటర్న్షిప్ ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే పిల్లవాడికి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ రెండు సోర్సెస్ నుంచి వచ్చే డబ్బులతోనే ఒక సెమిస్టర్ అక్కడికి వెళ్ళి చదువుకొని రావచ్చు. అదే కనుక జనరల్గా అదర్ ఇన్స్టిట్యూషన్లో ఒక సెమిస్టర్ బయట చదువుకొని రావాలి అనుకుంటే ఒక్కసారి మార్కెట్లో ఎంక్వైరీ చేస్తే 8-10 లక్షలు చెప్తారు, రైట్, అడిషనల్ ఎక్స్పెన్సెస్ అని. ఆ రకంగా లేకుండా మార్వాడి యూనివర్సిటీ ఇన్ని రకాల ఫెసిలిటీ వాళ్ళ పిల్లలకి కల్పిస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంటుంది అంటే, ఒక సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఈ రోజున మనం వెళ్తే అదొక డిఫరెంట్ ప్రపంచంలో ఉన్నట్టు ఉంటుంది. ఆ కైండ్ ఆఫ్ మోడర్న్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ఇన్స్టిట్యూషన్. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మిషన్ 75 satellite, 75 satellite, ఇది ఇండియన్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ మిషన్ 75. ఈ ప్రాజెక్ట్లో Marwadi University also part of it. అదే కాకుండా super computer worth of 5 crores, ఆ సూపర్ కంప్యూటర్ మార్వాడి యూనివర్సిటీ క్యాంపస్లో ఉంది. సో ఇటువంటి ఎన్నో ప్రత్యేకతలు కలిగిన మార్వాడి యూనివర్సిటీ డెఫినెట్లీ మన ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఉన్న చాలా ఇన్స్టిట్యూషన్ కన్నా డెఫినెట్లీగా బెటర్ అని నేను చెప్పగలను.
వావ్, మీరు చెప్తుంటే చాలా బాగుందండి మార్వాడి యూనివర్సిటీ కోసం. నేనే ఇమీడియట్గా వెళ్ళి ఒక పీజీ చేయాలనుకుంటున్నాను. అసలు ఏ కోర్సెస్ని అందిస్తున్నారు మార్వాడి యూనివర్సిటీ?
మనం మార్వాడి యూనివర్సిటీ గురించి మాట్లాడుకుంటే ఇంజనీరింగ్ ఉంటుంది, అట్లనే అగ్రికల్చర్ ఉంటుంది, ఫార్మసీ ఉంటుంది, కంప్యూటర్ అప్లికేషన్ ఉంటుంది, మేనేజ్మెంట్ ఉంటుంది, ఫిజియోథెరపీ ఉంటుంది, అదేవిధంగా రెగ్యులర్ డిగ్రీస్ ఉంటాయి, పీజీస్ ఉంటాయి, నర్సింగ్ ఉంటుంది. సో వీటిలో మనం చూస్తే జనరల్గా మన పిల్లలు కొన్ని కోర్సెస్ వైపు ఎక్కువగా అదర్ స్టేట్స్ వైపు వెళ్తుంటారు. అంటే మన దగ్గర రెండు రకాల మెంటాలిటీ ఉంటుంది. కొంతమంది పేరెంట్స్ మా పిల్లోడిని బయటికి వదిలిపెట్టలేమనో రకరకాల రీజన్ వాళ్ళు అట్లనే అట్టు పెట్టుకుని కూర్చుంటారు. కొంతమంది పేరెంట్స్ లాంగ్ విషన్లో ఆలోచిస్తుంటారు, బయటికి వెళ్తే మా వాడికి మంచి ఎక్స్పోజర్ వస్తుంది అనే కాన్సెప్ట్ ఉంటారు. సో ఇలా బయటికి వెళ్తున్న పిల్లలు ఎక్కువగా ఇష్టపడే కోర్సెస్ గురించి నేను చెప్తే, ఫస్ట్ మనం ఇంజనీరింగ్ గురించి మాట్లాడుకుంటే మార్వాడి యూనివర్సిటీ ఇంజనీరింగ్లో కంప్యూటర్ సైన్స్ ప్లెయిన్ ఉంటుంది, అదేవిధంగా computer science with artificial intelligence ఉంటుంది, అదేవిధంగా computer science artificial intelligence machine learning ఉంటుంది, అదేవిధంగా కంప్యూటర్ సైన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ ఉంటుంది, సైబర్ సెక్యూరిటీ ఉంటుంది. సో ఇవి కంప్యూటర్స్ రిలేటెడ్గా ఉంటాయి. అట్ the same time ఎవరికైతే ఈ కంప్యూటర్ రిలేటెడ్ కోర్స్ వైపు వెళ్ళాలి అనుకుంటున్నారో ఇంటర్మీడియట్లో కనుక 90% అండ్ అబవ్ ఉంటే జనరల్గా ఫీ స్ట్రక్చర్ 1,25,000 సెమిస్టర్ వైజ్గా పే చేసుకోవచ్చు, అంటే 62,500. బట్ ఇక్కడ ఎవరైతే 90% అండ్ అబవ్ పీసీఎంలో ఉంటుందో వాళ్ళకి ప్రతి సంవత్సరం 15,000 అంటే 4 ఇయర్స్ మీద 16,000 మళ్ళీ ఇంకా స్కాలర్షిప్ ఉంటుంది. కంప్యూటర్ సైన్స్ వరకు మాత్రమే ఈ ఆప్షన్ ఉంటుంది. అదర్ కోర్సెస్ వచ్చేప్పటికి మన దగ్గర సివిల్ కానీ, మెకానికల్ కానీ, అదేవిధంగా బయో ఇన్ఫర్మాటిక్స్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఎలక్ట్రికల్ కానీ, టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కానీ, ఈ బ్రాంచెస్ అన్నీ ఇంజనీరింగ్లో ఉంటాయి. అదేవిధంగా మనకి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ, ఇది మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్నే మార్చబోతుంది. సో ఇదేంటి అంటే మనకి ఒక కోర్సు చదువుతూ మధ్యలో గ్యాప్ తీసుకొని వేరే కోర్స్ ఏమైనా చేయాలనుకుంటే వెళ్ళి అది కంప్లీట్ చేసుకొని మళ్ళీ వచ్చి ఈ కోర్స్ చేసుకోవచ్చు. ఆ కైండ్ ఆఫ్ ఫెసిలిటీ. లేదా మధ్యలోనే మానేద్దాం అనుకుంటే 2 ఇయర్స్ చదివితే ఏంటి, 3 ఇయర్స్ చదివితే ఏంటి, 4 ఇయర్స్ చదివితే ఏంటి, ఇటువంటి చాలా కొత్త ఆపర్చునిటీస్ వస్తున్నాయి. ఆ రకంగా మనం చూసుకుంటే ఇంతకుముందు మనకి ఇంజనీరింగ్ చేయాలి అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కంపల్సరీగా ఉండాలి. బట్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏం చెప్తుంది అంటే ఇంటర్మీడియట్లో మీరు ఏం చదివినా, మీరు కామర్స్ చదివినా, లేదా సైన్స్ చదివినా, లేదా హిస్టరీ చదివినా, ఏం చదివినా మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వడానికి అవకాశం ఉంది అని చెప్తుంది. ఆ రకంగా ఆ కొత్త పాలసీలో వచ్చిందే బిఎస్ కంప్యూటర్ సైన్స్. ఈ బిఎస్ కంప్యూటర్ సైన్స్లో మళ్ళీ artificial intelligence, machine learning, artificial intelligence, data science స్పెషలైజేషన్స్గా ఉంటాయి. అట్ the same time అమెరికాలో మన వాళ్ళు వెళ్తే దేనికి వెళ్తున్నారు అంటే ఎంఎస్ అంటారు. మనం ఇక్కడ ఎంఎస్సి అనో ఎంటెక్ అనో ఇలా సైన్స్ ఏదైనా కూడా ఎంఎస్ అంటారు. అదేవిధంగా మన సిస్టమ్ కూడా చేంజ్ అవబోతుంది బిఎస్ఎంఎస్గా. సో ఆ రకంగా స్టార్ట్ అయింది ఈ కోర్సు. ఎవరైతే ఇంటర్మీడియట్లో నేను 10th అయిపోయిన తర్వాత నాకు అవగాహన లేకుండా నేను సిఈసికి వెళ్ళాను, ఎంఈసీకి వెళ్ళాను, హెచ్ఈసికి వెళ్ళాను, బట్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకుంటున్నాను, నేను బైపీసీకి వెళ్ళాను అనుకోని బాధపడుతున్న పిల్లలకి ఇది అద్భుత అవకాశం. మీరు మీ లైఫ్ని చేంజ్ చేసుకునే అవకాశం ఇప్పుడున్న కొత్త ఎడ్యుకేషన్ పాలసీ మీకు అందిస్తుంది. You can be a software engineer. Just like ఒక బీటెక్ వాడు వెళ్ళి ఎట్లా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడో, బిఎస్ చదివి మీరు కూడా అదేవిధంగా అవ్వచ్చు. అదేవిధంగా మీరు యూఎస్కి వెళ్ళి మాస్టర్స్ చేసుకోవచ్చు, ఎంఎస్ చేసుకోవచ్చు. సో ఈ అవకాశం మార్వాడి యూనివర్సిటీ అందిస్తుంది. అదేవిధంగా ఎవరైతే కంప్యూటర్ సైన్స్లో అప్లికేషన్ వైపు వెళ్ళాలనుకుంటున్నారో BCA program, computer application side చూస్తే మనకి ప్లెయిన్ బీసీఏ ఉంటుంది, బీసీఏ విత్ స్పెషలైజేషన్స్ ఉంటాయి. అదేవిధంగా 4 ఇయర్స్ హానర్స్ బీసీఏ అని కూడా మేము ఇంట్రడ్యూస్ చేసాం. సో కంప్యూటర్ అప్లికేషన్ ఇది ఉంటుంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ పరంగా మనం చూసినప్పుడు ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్స్ ఏవైతే ఉన్నాయో డిజిటల్ మార్కెటింగ్ కావచ్చు, బిజినెస్ అనలిటిక్స్ కావచ్చు, సప్లై చైన్ మేనేజ్మెంట్ కావచ్చు, ఇటువంటి స్పెషలైజేషన్స్తో మేనేజ్మెంట్ కోర్సెస్ ఉన్నాయి యూజీ పీజీ లెవెల్లో. అదేవిధంగా మనం చూస్తే మన దగ్గర 4 ఇయర్స్ బీఎస్సీ అగ్రికల్చర్ ఉంది. అదేవిధంగా ఈ బీఎస్సీ 4 ఇయర్స్ అగ్రికల్చర్ చదివిన వాళ్ళు ప్రొడక్షన్ సైడ్ వెళ్తారు, right? At the same time అదే ఇండస్ట్రీలో, ఆగ్రో ఇండస్ట్రీలో మేనేజ్మెంట్ వైపు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఉంది. వాళ్ళు బీఎస్సీ అగ్రికల్చర్ విత్ మేనేజ్మెంట్ చదువుతారు 5 ఇయర్స్లో. So these guys can be a manager into that company అనమాట. సో ఈ రకమైన అవకాశాలు, అట్లనే ఫార్మసీ, ఫిజియోథెరపీ, వీటన్నిటిలో మనం చూసుకుంటే మార్వాడి యూనివర్సిటీలో ఫీజెస్ అన్నీ కూడా 1 లక్షకి అటుగాను ఇటుగాను ఉంటాయి. అంతకన్నా ఎటువంటి అడిషనల్ ఫీజెస్ ఉండవు. అదేవిధంగా మనకి ఈ సంవత్సరం మార్వాడి యూనివర్సిటీకి దాదాపుగా 1000 నుంచి 1200 మంది ప్లస్ స్టూడెంట్స్ వెళ్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ మెస్ కూడా సౌత్ ఇండియన్స్ కోసం సపరేట్గా క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఫుడ్ పరంగా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎడ్యుకేషన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఆపర్చునిటీస్ పరంగా ఏ రకంగా చూసుకున్నా డెఫినెట్లీ marwadi university best అని చెప్తాను.
ఇప్పుడు ఫీజుల విషయానికి వస్తే మీరు చెప్పిన ఫీజులన్నీ కూడా లక్ష లోపే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ కార్పొరేట్ కాలేజీలతో పోలిస్తే బెటర్గా ఉంది. ఈ సామాన్య మధ్యతరగతి ప్రజలు అవి కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి మార్వాడి యూనివర్సిటీ నుండి ఈ లోన్ ఫెసిలిటీ ఏమైనా ఉంటుందంటారా?
డెఫినెట్లీ మనకి ఎస్బీఐ కానీ నేషనలైజ్ బ్యాంక్లో కొన్ని పోర్టల్స్ ఉంటాయి, ఈ ఎడ్యుకేషన్ లోన్ పోర్టల్స్లో. దాంట్లో మన మార్వాడి యూనివర్సిటీ అనేది రిజిస్టర్డ్ అనమాట. ఒకటైతే వెరీ క్లియర్, మినిమం ప్రొఫైల్ అంటూ ఉండాలి. అంటే జనరల్గా లోన్ ఎవరికి ఇస్తారు అంటే, ఒకటి గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉంటే వాళ్ళ పిల్లలకి ఇస్తారు, లేదా IT returns కడుతున్నా వాళ్ళకు వస్తాయి, లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరన్నా షూరిటీ పెట్టినా లోన్ ఇస్తారు. At the same time next case ఏంటంటే ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకి డాక్యుమెంటేషన్ పరంగా అంటే ఎటువంటి ఆధారం లేదు అన్న దగ్గర మాత్రమే ప్రాబ్లం వస్తుంది. నేను చెప్తున్న ఏదో ఒక ఆప్షన్ కనుక వాళ్ళు చూసుకోగలిగితే డెఫినెట్లీగా వాళ్ళకి లోన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మనకి జనరల్గా రూల్ ఏంటంటే 5-6 ల్యాక్స్ వరకు అయితే ఎటువంటి షూరిటీ కూడా అవసరం ఉండదు. అంతకన్నా ఎక్కువ తీసుకోవాల్సి వచ్చినప్పుడు అప్పుడు ప్రాపర్టీ మార్టిగేజ్ చేయాలనో క్వశ్చన్స్ ఉంటాయి. అదర్వైజ్ తక్కువ అమౌంట్ అయితే మీరు ఫీజు వరకు వెళ్తాను, నేను హాస్టల్ కట్టుకుంటానంటే లోన్ చాలా ఈజీ అయిపోతుంది, any one can afford. So డెఫినెట్లీగా కాలేజ్ నుంచి కావాల్సిన డాక్యుమెంట్స్ మీ లోన్ ప్రాసెస్ చేయడానికి అది ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ అడ్మిషన్ కోసం మార్వాడి యూనివర్సిటీని అప్రోచ్ అవ్వాలంటే ఆ ప్రొసీజర్ ఏంటి?
marwadi university సంవత్సరం ఏం చేసింది అంటే మనకి మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఒక 14 బ్రాంచెస్ని ఓపెన్ చేసింది అనమాట. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, ధర్మవరం, కర్నూలు, అనంతపూర్, అదేవిధంగా ఖమ్మం, హైదరాబాద్, వరంగల్, సిద్దిపేట్, మంచిర్యాల్, అదేవిధంగా ఆదిలాబాద్. దాదాపుగా 15-16 లొకేషన్స్ marwadi university ఓన్ ఆఫీసెస్ని ఎస్టాబ్లిష్ చేసిందనమాట. ఇక్కడి ఆఫీసెస్కి ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళు 905-905-2378 కానీ 905-905-2379 కానీ కాల్ చేసినట్టుగైతే మీ దగ్గరలో ఉన్న లొకేషన్ ఎక్కడైతే ఉంటుందో ఆ లొకేషన్ సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. సో ఈ అడ్మిషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే ముందు మీ 10th class, intermediate, అదేవిధంగా student Aadhaar card, parent Aadhaar card, mail ID, photo, phone number వీటితో సహా మీరు అక్కడికి వచ్చినట్టుగా అయితే 10,600 కట్టుకున్నట్టుగా అయితే ఇది ఫస్ట్ సెమిస్టర్ ఫీజులోంచి మైనస్ అవుతుంది మీ ఫస్ట్ ఇయర్ సెమిస్టర్ ఫీజు ఏదైతే ఉంటుందో. సో మీ సీటు మీకు బ్లాక్ అయి ఉంటుంది. తర్వాత క్లాసెస్ అనేవి మోస్ట్లీ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఎవరైతే ముందు అడ్మిషన్ తీసుకుంటారో వీళ్ళందరూ ఫీజు పే చేయడం అనేది, సెమిస్టర్ ఫీజు, హాస్టల్ అనేది కాలేజీకి వెళ్ళిన తర్వాత కట్టుకుంటారు. మిగిలిన బ్యాలెన్స్ సెమిస్టర్ ఫీజు మీకు ఒక నెల రోజులు టైం ఉంటుంది. ఆ టైంలో కనుక మిగతా బ్యాలెన్స్ బిఎస్ కంప్యూటర్ సైన్సే తీసుకున్నారు అనుకోండి, దాని ఫీజు 50,000 ఉంటుంది. 10,000 ఆల్రెడీ కట్టారు. ఇంకొక 40,000 కట్టి ఇంకో నెల రోజుల రూపాయలు కంప్లీట్ చేసుకుంటే మీ అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఆ రకంగా మీరు చేసుకోవచ్చు. సో ఇది దూరం మేము వెళ్ళలేము, టైం లేదు అనుకున్నట్టుగా అయితే మీరు చెప్తున్న నెంబర్కి కాల్ చేసుకున్నట్టయితే ఆ రిలేటెడ్ అడ్మిషన్ ప్రాసెస్ వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు అప్లికేషన్ ఫామ్ పంపిస్తారు, దాన్ని ఫిల్ చేసి కూడా మీరు అప్లికేషన్ కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంది. సో ఈ ఆల్ లొకేషన్స్ ఏవైతే చెప్పానో ఎక్కడికి వెళ్ళినా మీరు చేసుకోవచ్చు, లేదా మీరు ఇంట్లో కూర్చొని కూడా మీ అడ్మిషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు.
ధన్యవాదాలు మహేంద్ర నాయుడు గారు. మార్వాడి యూనివర్సిటీకి సంబంధించి ఇన్ని మంచి విషయాలు మా క్యాపిటల్ టీవీ ప్రేక్షకులతో షేర్ చేసుకున్నందుకు. విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని ఉన్నత విద్యని తక్కువ ఖర్చుతో విదేశాలకు వెళ్లకుండా మన దేశంలోనే ఒక మంచి విశ్వవిద్యాలయం మార్వాడి యూనివర్సిటీ. ఇంకా దీనికి సంబంధించి వివరాలు మీకు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించవచ్చు. అలాగే రాష్ట్రంలో ఉన్న మార్వాడి యూనివర్సిటీ బ్రాంచ్లో కూడా మీరు మరింత సమాచారం తెలుసుకోవచ్చు. మార్వాడి యూనివర్సిటీకి సంబంధించి ఇన్ని మంచి విషయాలు మా క్యాపిటల్ టీవీ ప్రేక్షకులకు అందించినందుకు thank you so much Mahendra Naidu గారు. మహేంద్ర నాయుడు గారు.